అండి, హాయ్, అందరికీ నమస్తే. ఇక ఇవాళ మనకు కొత్తపేట న్యూ మారుతి నగర్ లో ఆ, పుష్కర్ని శారీ హౌస్ అండ్ టెక్స్టైల్ స్టోర్ అయితే ఓపెన్ అవ్వడం జరిగిందండి. స్టోర్ లో వచ్చేసరికి త్రీ డేస్ ఆఫర్ అనేది నడుస్తుంది. Flat fifty percent off discount sale అనేది నడుస్తుందండి. సూపర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇలాంటి సెమీ పట్టు కలెక్షన్ అయితే గనక జస్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ రేంజ్ లోనైతే ఇచ్చేస్తున్నారండి. ఎంఆర్పి పైన మనకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ అనేది నడుస్తుంది. ఈ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ లో వచ్చేసరికి అన్ని రకాల శారీస్ ఉన్నాయి. ఇలాంటి మంచి ప్రీమియం క్వాలిటీలో ఉన్నటువంటి గద్వాల్ శారీస్ ఉన్నాయి. అలాగే కంచి పట్టు శారీస్ ఉన్నాయి. బ్లాక్ అంటే మనకు చెక్స్ లో ఉన్నాయి. అలాగే ఈ విధంగా బూటాస్ లో కూడా కలెక్షన్ అయితే కనుక అవైలబుల్ గా ఉంటుంది. మీరు చూసుకున్నట్లయితే ఒకదాన్ని మించి మరొక కలర్ కాంబినేషన్స్ అండి. నేను ఈ వీడియోలో అన్ని కూడా చూపిస్తున్నాను. ఫుల్ వీడియో కావాలి అంటే మన యూట్యూబ్ ఛానల్ Kirrak Shopping లోనైతే రేపు మార్నింగ్ అయితే వస్తుంది, రేపు ఈవినింగ్ అయితే వీడియో అయితే వస్తుందండి. మిస్ అవ్వద్దు. కలెక్షన్ అయితే గనక చాలా బాగుందండి. ఇలాంటి డిజైనరీ ప్యాటర్న్స్ అండి మార్కెట్ లో అసలు మనం ఎక్కడా కూడా చూడలేదు. ప్యాటర్న్స్ అయితే గనక చాలా యునిక్ గా ఉన్నాయి. ఎంఆర్పి పైన మనకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ లోనైతే ఇస్తున్నారండి. యునిక్ కలర్స్ అలా యునిక్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. స్టోర్ కి నియర్ బై ఉన్నట్లయితే విజిట్ అవ్వండి. జస్ట్ త్రీ డేస్ మాత్రమే ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది. కంప్లీట్ డీటెయిల్స్ అన్ని కూడా నేను కింద డిఎం చేస్తాను, చెక్ చేయండి. ప్యూర్ కంచి పట్టు శారీస్ కూడా ఉన్నాయి.